ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 22వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిథున రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు వీరి దినఫలాల ప్రకారం అనేది ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 వరకు ఈ వార్త మీరు ఎప్పుడైనా వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ యొక్క మిథున రాశి వారు ఎవరైనా ఉంటే గనక షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక వీరు అనేది అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే వీరు అనేది కార్యదీక్షత, కార్యదక్షత కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. వీరికి ఆందోళన కలుగుతుంది. కొంత స్టేట్కి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క మిథున రాశి వారు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే చాలా కాలం నుండి మీ యొక్క వృత్తి జీవితంలో ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. దానికి పరిష్కారాన్ని అన్వేషించడంలో చాలాసార్లు ప్రయత్నాలు చేస్తున్నారు.
కానీ సక్సెస్ కాలేకపోతుంది. ఈరోజు దినఫలాల ప్రకారం ప్రయత్నంలో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మిథున రాశి వారు నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ యొక్క పై అధికారుల వల్ల మీరు మాట పడవలసిన పరిస్థితి అయితే ఉంది. మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ మీరు ఈ విషయాన్ని మర్చిపోయి ధైర్యంతో అడుగు ముందుకు వెయ్యండి. అంటే మీ యొక్క వృత్తి జీవితంలో ఇటువంటి సమస్యలు వస్తాయి కదా అని ఉద్యోగాన్ని వదిలేయమనే ఆలోచన కూడా వస్తుంది. తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వినియోగదారులలో ఒకరి నుండి మీ యొక్క వ్యాపారం గురించి మీరు ప్రశంసల వర్షాన్ని అయితే చూడబోతున్నారు. అంటే వారు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెబుతున్నారు. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అనే విషయాన్ని చెప్పుకోవాలి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలలో ఎవరైతే మిథున రాశి జాతకులు ఉన్నారో వారికి ఈరోజు విజయం సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రత్యేకమైన రంగాలలో అవకాశాలు కూడా ఎదురు చూస్తున్న మిథున రాశి జాతకులకి కూడా అవకాశాలు రాబోతున్నాయి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక స్నేహితుడు కానీ బంధువురాలు కానీ ఈరోజు మీ యొక్క తరహా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క బంధువుల వల్ల ఒక గుడ్ న్యూస్ని కూడా మీరు వినబోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి శాలువను హనుమానునికి సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.